Hi everybody, నేను మీ favourite psychiatrist doctor Madhu Vamsi from Yashoda Hospitals. So ఈరోజు మనము ఒక మేజర్ డిజార్డర్ అండి, డిసోసియేటివ్ డిజార్డర్ గురించి మీకు తెలియజేయబోతున్నాను. మనకు అందరికీ తెలుసు ఫిట్స్ అంటాము, ఫిట్స్, సీజర్స్ అని అంటాము. ఇక్కడ ఏమవుతుందంటే ఒక పర్సన్ ఉన్నాడు అనుకోండి, ఇలా పడిపోతాడు. సడన్గా పడిపోయి చేతులు కొట్టుకోవడము, నాలుక కొరుక్కోవడము, టాయిలెట్ పోవడము, అప్పుడప్పుడు పాస్ పోవడం అలా జరుగుతుంది. దాన్ని మనం రియల్ సీజర్స్ అంటాం. కానీ కొందరికి ఫిట్స్ లాగే ఉంటుంది, కానీ ఫిట్స్ అని చెప్పాము. So those are called as dissociative disorders. అందులో ఏమవుతుందంటే ఇలా ఉన్నాడు అనుకోండి ఒక మనిషి, ఇలా స్లోగా పడిపోతాడు. సో పక్కన ఏమైనా బెడ్ ఉన్నా కానీ సోఫా ఉన్నా కానీ స్లోగా దానిపైన పడిపోవడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళకి హెడ్ ఇంజురీ కానీ అలాంటివి ఏమీ జరగవు. అదే ఫిట్స్ వాళ్ళకి హెడ్ ఇంజురీ అలాంటివి లేకపోతే పెద్ద దెబ్బలు అలాంటివి జరుగుతాయి. సో ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఈ డిసోసియేటివ్ డిజార్డర్స్ స్ట్రెస్ వలన వస్తాయి, not because of some underlying chemical changes. Seizures normal ఫిట్స్లో సీజర్స్లో ఎపిలెప్స్లో అయ్యే కాకుండా ఈ స్ట్రెస్ వలన జరిగే సూడో సీజర్స్ అంటాం. సీజర్స్ లాగానే ఉంటుంది, ఫిట్స్ లాగానే ఉంటుంది, కానీ they are called as pseudo seizures. These are called as dissociative disorders. So మనము ఇవి చాలా ఇగ్నోర్ చేసి మనము అన్నెసెసరీగా అదర్ మెథడ్స్లో వెళ్ళడం జరుగుతుంది. And one more most important difference మీకు ఫిట్స్కి సీజర్స్కి వర్సెస్ సూడో సీజర్స్ అంటే డిసోసియేటివ్ డిఫరెన్స్ ఏంటంటే నాలుక కొరుకోవడం జరగదు. మోస్ట్లీ సీజర్స్లో నాలుక కొరుకోవడం జరుగుతుంది, డిసోసియేటివ్ డిజార్డర్స్లో నాలుక కొరుకోవడం జరగదు. అండ్ రెండోది ఇన్వాలంటరీగా మూత్రం పోయడం కానీ టాయిలెట్ పోయడం కానీ జరగదు. అదే నిజమైన ఫిట్స్లో మూత్రం పోయడం కానీ టాయిలెట్ పోయడం కానీ 100% జరుగుతుంది. అండ్ థర్డ్ ఇంపార్టెంట్ ఏంటంటే రోజు 6 గంటలకి ఆర్ 7 గంటలకి ఆర్ ఒక స్పెసిఫిక్ టైంలో ఈ ఫిట్స్ అనేది వస్తుంది. కానీ అదే డిసోసియేటివ్ డిజార్డర్స్ అనేది వస్తాయి. కానీ అదే రియల్ ఫిట్స్ కానీ సీజర్స్ కానీ ఎప్పుడైనా రావచ్చు. మీరు డ్రైవింగ్ చేస్తుంటే రావచ్చు, మీరు ఎక్కడైనా నడుస్తుంటే రావచ్చు. And that is very dangerous. కానీ డిసోసియేటివ్ డిజార్డర్స్ ఒక సేఫ్ స్పేస్లో ఉన్నప్పుడు, అందరు ఉన్నప్పుడు కానీ, పక్కన సోఫా, బెడ్ are ఏమీ తనకి హార్మ్ కాకుండా ఉన్నప్పుడే ఈ డిసోసియేటివ్ డిజార్డర్స్ వస్తాయి. సో I request you, ఇలాంటివి ఏమైనా మీకు ఉంటే ఈ స్ట్రెస్ వలన జరుగుతుంది. Therefore you should meet a mental health professional or a psychiatrist. Thank you.
Like, comment, and subscribe for more health updates.